ఉద్యమం ఏ స్థాయిలో ఉన్నదన్నది కాదు కేసీఆర్ ఉన్నాడు అనే ఒకే ఒక్క నమ్మకమే తెలంగాణలో పోరాటాన్ని సజీవంగా ఉంచింది పడిపోయింది పనైపోయింది అనుకున్న ప్రతిసారి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఒక ఫీనిక్స్ పక్షిలాగా అంబరాన్ని చుంబించే విధంగా ముందుకు తీసుకొని పోయింది కేసీఆర్ నాయకత్వం ఊహ కందని వ్యూహాలను రచించింది చా రచించిన చాణక్యుడు కేసీఆర్ ఎదురుదాడి ఎప్పుడు చేయాన్నో వెనుకప్పుడు వెనుకడుగు ఎప్పుడు వేయాన్నో కేసీఆర్ గారికి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు ఇలా కొంతమంది అనుకుంటున్నారు కేసీఆర్ గారు సంవత్సరంన్నర నుంచి కనబడతలేడు వినబడతలేడు మాట్లాడతలేడని నేను వాళ్ళకు గుర్తు చేస్తున్నా గోడ కేలాడదీసిన తుపాకీ కూడా సైలెంట్గానే ఉంటుంది కానీ తీసినప్పుడు దాని కథ తెలుస్తుంది గోడ కేలాడదిస్తే తుపాకీ కూడా సైలెంట్గానే ఉంటుంది కానీ ఎప్పుడు బయటికి రావాలో ఎప్పుడు పేలాలో ఎప్పుడు ఏం చేయాలో ఆ నాయకుడికి తెలుసు అందుకే కేసీఆర్ మాట్లాడితే సంచలనం కేసీఆర్ మాట్లాడకపోతే కూడా సంచలనమే ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు ఇక్కడ ఒక ఆయన ఒక తీన్ ఫుట్ ఉంటాడు కానీ మార్కాన్ని లేక మాట్లాడతాడు ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా నేను ఒకటే అడుగుతున్నా రెండేళ్లలో ఒక్క ఉపన్యాసం చెప్పిన ఆ కేసీఆర్ పేరు చెప్పకుండా నీ పేరు ఒక్కసారైనా తీసుకున్నాడా కేసీఆర్ రెండేళ్లలో ఒక్కసారి తీసుకున్నాడా కేసీఆర్ నీ పేరు ఆ గది నీ స్థాయి ఓ గది కేసీఆర్ స్థాయి అందుకే నేను చెప్తున్నా నాయకుడు ఎప్పుడు నాయకుడే ఆ ఎప్పుడు మనం ఫరక్ పడేది ఏం లేదు ఇట్లా మాట్లాడితే మళ్ళీ నాకు పొగరంటారు ఏం చేయాలి ఉన్నది ఉన్నట్టు చెప్తే అదో బాధ నాయకుడిని నాయకుడేనే అంటారు అర్బకుడిని అర్బకుడే అంటారు నువ్వు ఎన్ని పిల్లి మొగ్గలేసినా ఎన్ని కుప్పిగంతులు వేసినా అవి హనుమంతుని ముందు కుప్పిగంతులు అయితే తప్ప నీతోను ఊది గాలది పీరి లేవది ఏం చేసుకుంటావో చేసుకోపో